అందరికీ నమస్కారం. ఈరోజు ఈ విజయోత్సవ సభకి విచ్చేసిన కూటమి సభ్యులందరూ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ సోదరులు సోదరులందరి అందరికీ కూడా ముందుగా నా శుభాకాంక్షలు. మన కూటమి విజయాన్ని పురస్కరించుకుని మార్చిలో ఫస్ట్ వీక్లో ఏదైతే పవన్ కళ్యాణ్ గారి జెండా సభ ఏదైతే జరిగిందో ఆ సభను పురస్కరించుకుని జగన్ గారికి అతాపాతాళానికి తొక్కేస్తారన్నది ఏ విధంగా ఆ సభ మీద చెప్పిన తర్వాత ఆయన ఏ ఏ మాట మీద నిలబడ్డారో, ఈ ఎలక్షన్ రిజల్ట్ వైసీపీ కార్యకర్తలకు కానీ వాళ్ళ పార్టీ నాయకులకు కానీ ఎవరైతే చంద్రబాబు నాయుడు గారిని కానీ పవన్ కళ్యాణ్ గారిని కానీ లేకపోతే ఈ కూటమి సభ్యుల్ని ఎవరైతే దూషించారో వాళ్ళందరికీ కూడా అతాపాతాళం అన్న స్పెల్లింగ్ రాయించారు ఇవాళ పవన్ కళ్యాణ్ గారు. అదేవిధంగా ఏదైతే కూటమి ఉమ్మడి ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే హామీలు ఉన్నాయో, ముందు జాబ్ లేని వాళ్ళకి job D S C mega D S C release చేస్తామని చెప్పేసి అని, అలాగే తర్వాత రైతులకి అండగా ఉంటామని చెప్పేసి ఏదైతే సూపర్ సిక్సెస్ కానీ లేకపోతే జనసేన షణ్ముఖ వ్యూహం కానీ ఏదైతే తీసుకున్నారో ప్రతి దానికి కూడా కూటమి ఈ విజయంతో మన ఐదు కోట్ల పై పైన ఆంధ్ర ప్రజలందరికీ కూడా మంచి జరుగుతుందని, ఈ ఐదు సంవత్సరాల్లో మన ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పరుగులు తీస్తుందని చెప్పేసి అని సర్వి సవిర్భాగంగా నమ్ముతూ ఈ ఈ విజయాన్ని చేకూర్చిన మా ఆంధ్ర ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు.